మామ virat kohli rohit sharma నమ్మకాన్ని నిలబెట్టిండు మామ. రోహిత్ అన్నమాటని నిజం చేసి చూపెట్టిండు. అవును మామ, కోహ్లీ ఈ వరల్డ్ కప్లా ఫైనల్ కి ముందు పెద్దగా మెరవలేకపోయిండు. టీమిండియా తరపున ఓపెనర్గా దిగిన కోహ్లీ స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేక ఎన్నో విమర్శల్ని ఎదుర్కొన్నాడు. అయితే సెమీఫైనల్ మ్యాచ్ తర్వాత కోహ్లీ ఫామ్ పై మీ అభిప్రాయం చెప్పండి అని రోహిత్ని అడిగితే తనొక class player, maybe final match కోసం ఒక బిగ్ ఇన్నింగ్స్ దాచిపెట్టాడనుకుంటా అని అన్నాడు రోహిత్. రోహిత్ అన్నట్లుగానే కింగ్ కోహ్లీ కీలకమైన ఫైనల్ మ్యాచ్లా ఒక ఎండ్ల వికెట్స్ పడుతున్నా క్రీజ్లోనే ఉండి కింగ్ సైజ్ ఇన్నింగ్స్ ఆడి టీమిండియా భారీ స్కోర్ సాధించడంలా కీలక పాత్ర పోషించిండు. విరాట్ ఈ మ్యాచ్లా యాభై తొమ్మిది బాలల్లో రెండు సిక్స్లు ఆరు ఫోర్లతోటి డెబ్బై ఆరు రన్లు దంచిండు. మన టీం చేసిన నూట డెబ్బై ఆరు పరుగులల్లా కోహ్లీ ఒక్కడే డెబ్బై ఆరు రన్లు సాధించిండు. ఈ పరుగులు మన విజయానికి దోహదం చేసినాయి అనడంలా ఎలాంటి సందేహం లేదు. అందుకే మనం గెలిచిన T twenty world cup final మ్యాచ్లా, మనం వరల్డ్ కప్ని అందుకున్న మ్యాచ్లా ప్లేయర్ ఆఫ్ the match అవార్డుని కోహ్లీ దక్కించుకున్నాడు. అయితే ఈ అవార్డు అందుకున్న కోహ్లీ టీ ట్వంటీ ఫార్మాట్కి రిటైర్మెంట్ ప్రకటిస్తున్నట్లు చెప్పేసరికి అందరూ షాక్ అయిపోయినారు. మరి కోహ్లీ తీసుకున్న ఈ నిర్ణయం సరైందేనా మామ? కామెంట్ చేయండి. అట్లనే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you మామ.